క్రైస్తవులము అంటే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నలభై రెండు వచనం ప్రకారము అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండువారు. క్రైస్తవులమైన మనకు ప్రార్థన అనేది మనిషికి ఊపిరి వంటిది. మనం ప్రార్థనలో అనేక అంశముల కోసం ప్రార్థించడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు పౌలు భక్తుడు ఎఫెసీ సంఘం కోసం చేసిన ప్రార్థనలో ఒక అంశాన్ని గుర్తించి ఆ అంశము మన ప్రార్థనలో ఉండేట్లుగా జాగ్రత్త పడదాం. ఎఫెసీ మొదటి అధ్యాయం పదిహేడు పంతొమ్మిది వచనాల్లో ఎఫెసీ సంఘం కోసం పౌలు చేస్తున్న ప్రార్థనలో ఉన్న అంశము ఏమనగా, క్రీస్తు యొక్క పునరుద్ధానమునకు దేవుడు వినియోగపరచిన పునరుద్ధాన బలాతిశయాన్ని తెలుసుకొను జ్ఞానము ప్రత్యక్షతయు గల మనసు సంఘమునకు ఇవ్వవలెనని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం గమనించవలసినది, యేసు ప్రభువు వారి పునరుద్ధానం కోసం వినియోగపరచిన శక్తి అద్భుతమైనది. ఆ శక్తి ప్రభువు పునరుద్ధానం తరువాత మనకు అందుబాటులో ఉంది. కావున ప్రభువా, మీ పునరుద్ధాన శక్తిని తెలుసుకుని మనస్సు పొందుకొని పునరుద్ధాన శక్తి కలిగిన క్రైస్తవ జీవితం జీవించేలా సహాయం చేయమని ప్రార్థించాలి. ఫిలిప్పీ మూడు పది పదకొండులో పౌలు భక్తుడు ఫిలిప్పీ సంఘమునకు రాస్తూ, ఏ విధము చేతనైనను పునరుద్ధానము కలుగువలనని పునరుద్ధాన బలము ఎరుగుట కొరకు సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను అని అంటూ ఉన్నాడు. దీనిని బట్టి పునరుద్ధానము పొందుట క్రైస్తవునికి అత్యద్భుత అనుభవమని, పునరుద్ధాన శక్తి క్రైస్తవులమైన మనకు అందుబాటులో ఉందని, అందుకోసం ప్రార్థించి ప్రయాసపడాలని, ఈ లోకములో ఉన్న వాటినన్నింటినీ నష్టంగా ఎంచుకోవాలని తెలియజేస్తున్నాడు. మనం ప్రార్థనలో పునరుద్ధాన శక్తి కోసం ప్రార్థిస్తున్నామంటే మనము ప్రార్థించే అంశము దినదినము మరణానుభవం కోసం కూడా ప్రార్థించవలసి ఉంటుంది. అప్పుడే పునరుద్ధాన శక్తి, క్రీస్తు జీవము లభ్యమవుతుంది. కావున మన ప్రార్థనలో పునరుద్ధాన శక్తి కోసం, అందుకోసం మరణానుభవాన్ని కలిగి ఉండుట కోసం మరియు పునరుద్ధానానికి నన్ను సిద్ధపరచమనే అంశాలు తప్పనిసరిగా ఉండాలి. God bless you. Thank you.